కాంగ్రెస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ ఈ పార్టీలన్నింటికీ సంబంధించి అంటే ఈ మూడు పార్టీలు కూడా ఏ విధంగా ఉన్నాయి అనేది మీ అందరికీ తెలిసిన విషయం. సో ఈ పార్టీలకు సంబంధించి ఒక్కసారి మీకు చెప్పే ప్రయత్నం చేస్తా. ఈరోజు ప్రధానంగా కూడా చాలామంది మాట్లాడుతూ ఉన్నారు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మీడియా ఒకటి కాదు రెండు కాదు దాదాపుగా 10 ఛానళ్ళు ఉన్నాయి. ఓకే, ఇక బీజేపీకి సంబంధించి 3 నుంచి 5 ఛానళ్ళు సపోర్ట్ చేస్తాయి. బీఆర్ఎస్కు సంబంధించి ఓ 4 ఛానళ్ళు ఉన్నాయనుకోండి. ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఎందుకు అంటే ఎగ్జాంపుల్ కదా, ఇది వాస్తవం కాబట్టి. ఈ విషయాన్ని ఎందుకు చెప్తున్నా అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి పార్టీకి కూడా సపోర్ట్ చేసే ఛానళ్ళన్నీ కూడా వచ్చాయి. ఇప్పుడు ప్రశ్నించే తత్వం ఎక్కడున్నా కూడా ప్రశ్నిస్తారు అనేది వాస్తవం. తెలంగాణ ప్రాంత బిడ్డల పక్షాన, తెలంగాణ ప్రాంత ప్రజల పక్షాన యూట్యూబ్లకు సంబంధించి మరి ఇదే రేవంత్ రెడ్డి దాదాపుగా 200 మంది స్టాఫ్ను పెట్టి ఎన్ని యూట్యూబ్ ఛానళ్ళు నడిపిస్తలేడు? ఎంతమందికి ఆ పూర్తి స్థాయిలో సోషల్ మీడియాలో ప్రమోషన్ కోసం ఎన్ని వందల కోట్లు ఖర్చు పెడతలేడు? ఇది వాస్తవం కదా. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక యూట్యూబ్లకు సంబంధించి ఆ గొట్టం ఈ గొట్టం అని మాట్లాడడానికి మరి ఆ మాట్లాడే గొట్టం ఎవరు అని అడిగితే ఏం సమాధానం చెప్తాడు? ఈరోజు యూట్యూబ్ ఛానళ్లకు సంబంధించి ఆయన మాట్లాడిన భాష ప్రతి భాషకు సంబంధించి వెంటనే క్షమాపణ చెప్పాలని నేను పదే పదే డిమాండ్ చేస్తా ఉన్నా. ఇదే అంశానికి సంబంధించి మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు స్పందించిండు. ఒకసారి హరీష్ రావు ఏం మాట్లాడిండు, ఏం కథ అనేది ఒకసారి మీకు వినబెట్టే ప్రయత్నం చేస్తా.
యూట్యూబ్ ఛానళ్ల మీద రేవంత్ రెడ్డి వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఈ యూట్యూబ్లను అడ్డం పెట్టుకొని అడ్డమైన వ్యాఖ్యలు చేసి అబద్ధాలను, గోబెల్స్ ను కూడా ప్రచార అవాస్తవాలను వాస్తవాలుగా చెప్పే ప్రయత్నం చేసి ఆయన అధికారంలోకి వచ్చాడు. కానీ ఇవాళ అవే యూట్యూబ్ ఛానళ్లు నీ అక్రమాలను, నీ మాట తప్పిన తీరును, నీ మోసాలను ఎండగడతా ఉంటే ఇవాళ యూట్యూబ్లను తక్కువ చేసి మాట్లాడడం అనేది చాలా విడ్డూరంగా ఉన్నది. అంటే రేవంత్ రెడ్డి తనకు అవసరమైతే ఒక తీరు, తన పని తీరగానే ఇంకొక తీరుగా ఉన్నది. ఓడదాటదాకా ఓడమల్లప్ప, ఓడదాటినాక బోడమల్లప్ప. ఈ యూట్యూబ్లోనే వాడుకున్నావు కదా, ఈ యూట్యూబ్లను నమ్ముకొనే నువ్వు మరి గత ప్రభుత్వం మీద ఆరోపణలు చేసి, గత ప్రభుత్వం మీద ఉన్నాయి లేనట్టు, లేని ఉన్నట్టు చెప్పి అబద్ధాలు చెప్పి నువ్వు అధికారంలోకి వచ్చినావు కదా. అవే యూట్యూబ్లు నీ బండారాన్ని బట్టబయలు చేస్తుంటే, నీ అవినీతిని బయట పెడుతుంటే, నీ యొక్క డొల్లతనాన్ని, నీ మాట తప్పిన తీరును, నువ్వు ప్రజల్ని మోసం చేసిన విషయాలను బయట పెడతా ఉంటే ఇవాళ నువ్వు తట్టుకోలేకపోతున్నావు. తట్టుకోలేక నీ అక్కసును యూట్యూబ్ల మీద వెళ్ళబుచ్చుతా ఉన్నావు. ఇవాళ ప్రజలకు అర్థమైపోయింది, ఇవే యూట్యూబ్ ఛానల్ బిడ్డ నిన్ను గద్దె దించడానికి రాష్ట్రంలోని యూట్యూబ్ ఛానళ్ళన్నీ ఒకటైతే నీ బండారాన్ని బయట పెడతారు. ఖచ్చితంగా నీకు తగిన శాస్తి ఈ యూట్యూబ్ ఛానల్లే చేస్తాయి.
రైట్, ఏమని మాట్లాడిండు హరీష్ రావు గారు అంటే, పూర్తి స్థాయిలో కూడా రేవంత్ రెడ్డి, ఎనుముల రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అలియాస్ గుంపు మేస్త్రి అని బిరుదును ఆయనకాయన్నే ప్రకటించింది. ఇక్కడ ఎవరు కూడా ప్రకటించలే. యూట్యూబ్ ఛానళ్ల మీద చేసిన ఆ ఏవైతే వ్యాఖ్యలు ఉన్నాయో వెంటనే క్షమాపణ చెప్పాలి రేవంత్ రెడ్డి. మరి జర్నలిజంలో ఉన్నాం, జర్నలిజానికి సంబంధించి పూర్తి స్థాయిలో ఉన్నామని చాలామంది మాట్లాడుతూ ఉన్నారు. ఏంది ఆ సభలో మాట్లాడినప్పుడు జర్నలిజానికి సంబంధించి సీనియర్ పాత్రికేయులు ఉన్నారంటే వాళ్ళందరూ ఆయన బానిసలు, బానిస కుక్కలు, పెంపుడు కుక్కలు కాదని చూపెట్టమను. ఎవడైనా మాట్లాడితే నేను దానికి ప్రతి దానికి కూడా సమాధానం తీసుకొస్తా. ఈరోజు రేవంత్ రెడ్డికి సంబంధించి పూర్తి స్థాయిలో అప్పుడెప్పటిదో ఏంది కొన్నేళ్ల క్రితానికి సంబంధించిన భూములకు జాగలకు సంబంధించి 1100 మంది పైచిలకు కూడా వాళ్ళందరికీ పట్టాలు ఇచ్చిండు అంటే అలా బినామీలు ఉన్నారు, వందల కోట్లకు సంబంధించి స్కాములు ఉన్నాయి. అవన్నీ కూడా నేను తేట తెల్లని తెత్త కొద్దిగా ఓపిక పట్టుర్రి. నేనేమంటున్నానంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా యూట్యూబ్ ఛానళ్ళు, యూట్యూబ్ ఛానళ్ళు, యూట్యూబ్ ఛానళ్ళు అని కుక్క మొత్తుకున్నట్టు మొత్తుకున్నా, కుక్కలు అరిచినట్టు అరిచిన, ఇదే ఇప్పుడు యూట్యూబ్ ఛానళ్ళకు సంబంధించి మమ్మల్ని ఏది ఇప్పుడు మా యూట్యూబ్ ఛానళ్ళ మీద కుక్కలు అరిచినట్టు అరుస్తున్నారు కదా, ఒకప్పుడు ఈ కుక్కలే మమ్మల్ని ప్లీజ్ మమ్మల్ని అవకాశం ఇవ్వండి, మా గురించి మీరు ప్రమోషన్ చేయండి, దండం పెడతాం, బాంచని కాళ్ళు మొక్కుతాం అనే స్థితికి కూడా వేర్రిలు. ఇప్పుడు కుక్కలు లెక్క అరుస్తున్నారు కదా యూట్యూబ్ ఛానళ్ళ మీద, ఆ కుక్కలే ఒకప్పుడు మా దగ్గరికి వచ్చి మమ్మల్ని ప్రమోషన్ చేయమని వేడుకున్నాయండి, బతిలాడుకున్నాయి, భామాడుకున్నాయి, బాంచనన్నాయి. నేను చెప్తున్నా కదా, ఇక్కడ మీకు ఎందుకు చెప్తున్నానంటే యూట్యూబ్ ఛానళ్ళ మీద ఇష్టానుసారంగా వ్యాఖ్యలు చేయడానికి ఎక్కడి ప్రజాస్వామ్యం? ప్రశ్నించే గొంతుకలకు హక్కు లేదా? అంటే జర్నలిజం అంటే ఏంది? ఇప్పుడు వీళ్ళ భాషలో జర్నలిజం అంటే డెఫినేషన్ ఏందో నేను చెప్తాను. ఏది వాళ్ళ యొక్క దత్తత, వాళ్ళ పుత్రిక ఉన్నది కదా బిగ్ టీవీ కానీ, ఏది వీళ్ళది అదేనా, బిగ్ టీవీ కానీ, 10 టీవీ కానీ, లేకపోతే V6 కానీ, లేకపోతే ఇంకా ఇక ఉన్నాయి కదా ఏవో తోకమాలిన ఛానళ్ళు చాలా. వీళ్ళ భాషలో ఏంటంటే తెలంగాణలో ఉన్న శాటిలైట్ ఛానళ్ళు ఏది టీ న్యూస్ కానీ లేదా HMTV కానీ, ఇప్పుడు టీ న్యూస్ కూడా ఖాతాలు రాదు వీళ్ళకు, ఎందుకంటే వీళ్ళకు వాళ్ళు జర్నలిస్టులకు కూడా కనబడరు. ఏంది అంటే మిగతా ఛానళ్ళు ఉంటాయి కదా, ఆ V6 paper ఒకటి, బిగ్ టీవీ ఒకటి, దాంతో పాటుగా ఇతరత్ర కొన్ని ఛానళ్ళు ఉంటాయి కదా, అలా పనిచేసేటోళ్ళు మాత్రమే వీళ్ళకు జర్నలిస్టులుగా కనబడతారు. అంటే శాటిలైట్ ఛానల్గా పెట్టుకోబడి ఉన్నారు కదా, అదే శాటిలైట్ సంబంధించిన పర్మిషన్స్ మాకు ఇప్పి మేము పక్కా పెడతాం, శాటిలైట్లకు సంబంధించి ఆ పైసలు వందల కోట్ల రూపాయలకు సంబంధించిన ఏవైతే బినామీల పేరు మీద ఇప్పుడు ఛానళ్ళు నడిపిస్తున్నారో వాటన్నింటిని కూడా మొత్తం కథంతా బయటకు వస్తుంది. ఏం చెప్తున్నాడు ఈయన అంటే, వాళ్ళు శాటిలైట్ ఛానల్లో చేస్తే మాత్రమే పూర్తి స్థాయిలో జర్నలిస్టులుగా అర్హులట. యూట్యూబ్ ఛానల్ ఆగొట్టం ఈ గొట్టం అని ఏదైతే ఆ మేలు పెట్టుకొని పూర్తి స్థాయిలో ప్రశ్నిస్తున్నారు, వీళ్ళందరూ కూడా జర్నలిస్టులు కారు అనే ఉద్దేశంతో ఈయన మాట్లాడుతున్నారు. ఈ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మేము ఎంత అరిచినామో తెలుసా, ఎంత మాట్లాడినాం, ఎంత పోరాటం చేసినాం, మా పేగులన్నీ తెగేలా, మా రక్తపు సుక్కలు చెమట సుక్కల్లా మారేలా ఆర్థికంగా మానసికంగా పూర్తి స్థాయిలో కూడా ఎంత టార్చర్ అనుభవించినో అది మాకు తెలుసు. ఇక నిన్న మొన్నగా వచ్చిన ఈ ముఖ్యమంత్రి అయిన ఈ మొగోడు, నేను నిజంగా చెప్పాలంటే ఆయన యూట్యూబ్ ముఖ్యమంత్రి, తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అంటే నాకు నమ్మశక్యంగా లేదు, కానీ ఆయన యూట్యూబ్ ముఖ్యమంత్రి అంటే సరిపోతుందేమో. ఎందుకు అంటే ఇదే యూట్యూబ్ ఛానళ్ళ బేస్ మీద కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి యనుముల రేవంత్ రెడ్డి. మేము ప్రశ్నిస్తేనే, మేము మాట్లాడితేనే నువ్వు ముఖ్యమంత్రి పీఠంలో కూర్చున్నావు. ఆ విషయాన్ని నువ్వు సోయి మార్చినవేమో కానీ నేనైతే మరవలే. ఎందుకంటే ఇప్పుడు నీ చుట్టూ ఇంకొక మాతో పాటు ప్రశ్నించిన గొంతుకలు ఉన్నాయి కదా, అవి ఇంకా నీ సంకనే నాకుతాను. ఎందుకంటే ప్రజల పక్షాన్ని ఇంకా రాలే, అవి రావు రావు. నేను చెప్తున్నా కదా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొండారెడ్డిపల్లె పోయినప్పుడు మేము బీఆర్ఎస్ కార్యకర్తలని చెప్తున్నాడు, ఒక్కొక్కడు అంటున్నాడు. YRTV అనేది చాలా క్లారిటీగా గుర్తుపెట్టుకోండి. ఎవడెవడైతే అన్నం తింటాడో, లేదు నేను కట్టపాయింట్ ఏం తినా అన్నమే తింటా, నేను తల్లిదండ్రులకే వచ్చినా, లేకపోతే మురికంపలకెళ్ళో లేకపోతే తుమ్ములకెళ్ళి నేను రాలే అనుకున్న ఏ సన్నాసైనా వినుర్రి. ఆనాడు ప్రతిపక్ష పాత్ర పోషించిన, ఈనాడు ప్రతిపక్ష పాత్ర పోషిస్తా, రేపు ప్రతిపక్ష పాత్ర పోషిస్తా, గుర్తుపెట్టుకో. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరిగే ప్రతి విషయాన్ని కూడా తెలంగాణ ప్రాంత బిడ్డలకు తెలియజేస్తాను. యూట్యూబ్ల కంటే యూట్యూబ్ అంటే ముఖ్యమంత్రికి చిచ్చు పడుతున్నది, ఎక్కడికెక్కడ రాలిపోతున్నది. ఎందుకంటే నీ బండారం బయట పెడుతున్నాం కాబట్టి, నీ ప్రభుత్వ పరిపాలన అడ్మినిస్ట్రేషన్ చక్కగా లేదు కాబట్టి, నీకు పూర్తి స్థాయిలో అహంకారం ఒక్కొక్క మంత్రుల ముఖాలలో ఏంది అంటే అహంకారం బలుపు మొత్తం ఇట్లా ఇట్లా పేరుకుపోయి కనబడుతున్నాయి. కనీసం ఒకప్పుడు పూర్తి స్థాయిలో మంత్రి పదవులు ఎన్ని సంవత్సరాలు ఉంటారా భయ్ మీరు? అంత మొత్తం పీకుడుగాల లెక్క వేస్తారు, మహా అంటే ఇంకో 3 సంవత్సరాలు ఉంటారు కావచ్చు. ఒకసారి మీరు అందరూ ఆలోచించాలి. ఒక మంత్రిగా లేకపోతే ముఖ్యమంత్రిగా లేకపోతే ఒక ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఈ తెలంగాణ ప్రాంత బిడ్డలకు కట్టుబడి ఉండాలి, మీరు ఇచ్చిన హామీలను నెరవేర్చాలి. అవన్నీ పక్క పెట్టి టాపిక్ డైవర్షన్ లెక్క ఊకే అది ఇది ఇది అది అని చెప్పేసి బ్లాక్మెయిల్.